వీడియోతో వైరల్ అయిపోయి దాదాపుగా ఇన్స్టాలో 9 లక్షల దగ్గరలో ఉన్నారు ఫాలోవర్స్తో. అంటే తన జర్నీని మన కళ్ళ ముందే చూసామన్నమాట. తను స్టార్టింగ్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు, ఇన్ఫ్లుయెన్సర్ అయిన తర్వాత తన లైఫ్ ఎలా ఉంది, అవ్వక ముందు తన లైఫ్ ఎలా ఉంది అనే విషయాలు మనకు తెలియనివి అండ్ తన గురించి మనకు తెలియనివి అన్నీ తెలుసుకునే ప్రయత్నమే ఈ ఒక ఇంటర్వ్యూ. తనతో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సుష్మా భూపతి గారు, ఎలా ఉన్నారు?
హలో అండి శివ గారు, I'm fine, super. Sushma ఎప్పుడు బాగుంటుంది.
నేను మీ పేరు చెప్తుంటే ఒక వైబ్ వస్తుంది అన్నమాట. సుష్మా భూపతి.
భూపతి.
అంటే అది పెట్టుకున్నారా లేకపోతే ఏంటది?
నాన్న పేరండి అది.
మీ భూపతి అనేది మీ డాడీ పేరు.
నాన్న పేరు, నాన్న ఇంటి పేరు.
హుహు. హ్మ్. హ్మ్.
సో నరసింహ భూపతి. సో నేను సుష్మా భూపతి అని పెట్టుకున్నాను. సర్టిఫికేషన్లో అంతా చిన్నప్పటి నుంచి అలా పెట్టి పెట్టి నాకు అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు సడన్గా మా ఆయన వాళ్ళది సుష్మా బండ్ల అనేది అది నేను తీసుకోలేకపోతున్నా ఎందుకు.
హ్మ్. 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 అంటే బండ్ల సుష్మా.
మండ్ల సుష్మా యాక్చువల్లీ.
బండ్ల సుష్మా.
ఎస్.
అచ్చా!
కానీ దాన్ని నేను సుష్మా భూపతిగానే పెట్టేశా.
సుష్మా భూపతి బాగా నచ్చిందా వైబ్? అంటే ఆ సుష్మా భూపతి అని ఆ పేరుకి మీకు అంటే మీ కటౌట్‌కి కరెక్ట్ సెట్ అయింది.
సెట్ అయింది.
అన్నారా ఎవరైనా?
చాలా మంది అన్నారండి.
<laughs> ఏమని?
నార్మల్గా బయట వెళ్తుంటాం కదా, వెళ్ళి సుష్మా భూపతి, భూపతి, భూపతి గారు, భూపతి గారు అంటే భూపతియే అని అంటారు.
హ్మ్. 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 ఆ!
సుష్మా కూడా చాలా తక్కువ.
ఆ!
భూపతి గారు, భూపతి గారు, భూపతి గారు.
ఆ!
నాకు చాలా బాగా అనిపిస్తుంది అండి. ఆ పేరు విన్నప్పుడల్లా మా నాన్న గుర్తొస్తాడు, ఆ పేరు విన్నప్పుడల్లా నాన్న గుర్తొస్తాడు.
అవును. సుష్మా అనే కన్నా భూపతి, సుష్మా భూపతి అంటేనే గుర్తుపడతారు మిమ్మల్ని. హ్మ్. ఇన్‌స్టాలో అంటే ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వకముందు, ఫేమస్ అవ్వకముందు సుష్మా హ్మ్.
శివ, ఒక చిన్న 1 మినిటా? ఎప్పుడు నువ్వే అడుగుతావా క్వశ్చన్స్?
హ్మ్.
ఏ నేను అడగొద్దా?
ఓహ్!
మేము అడగొద్దా? మాకు లేదా ఛాన్స్?
ఇది ఇది <chuckles> అడుగు, ఛాన్స్ ఇచ్చా అడుగు.
<laughs> సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అలిగేషన్ వచ్చింది నా మీద.
హ్మ్.
ఏమని?
హ్మ్.
25,000 లేనిది సుష్మా ఏ పని చేయదు, 25,000 ఇస్తే ఏ ప్రమోషన్ అయినా చేస్తుంది, లైక్ ఏ ప్రమోషన్ అయినా చేస్తుంది సుష్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కామెంట్లలో ఓ అంటున్నారు.
హ్మ్.
నువ్వు నాకు ఎంత ఇచ్చావు ఇక్కడ కూర్చోవడానికి?
ఏమివ్వలే. ఏమివ్వలే.
ఏం మరి 25,000 తీసుకోకుండా నేను ఎందుకు ఇక్కడ కూర్చోవాలి? నువ్వు అడిగిన దానికి ఎందుకు ఆన్సర్ ఇవ్వాలి? First of all Sushma Bhupathi 25,000 ఇస్తే ఏదైనా చేస్తుంది.
ఆ! ఆ!
ఒకతను చెప్పాడు రీసెంట్గా యూట్యూబ్లో, వైరల్ చేసేసాడు.
హ్మ్.
25,000 ఇస్తే ఆవిడ ఏమైనా చేస్తుంది.
హ్మ్.
ఇంకొకటి, ప్రతి ఒక్క బిజినెస్కి సుష్మా భూపతి పిలుచుకొని, సుష్మా భూపతిని పిలుచుకొని డ్యాన్స్లు ఆడిచ్చి మరీ ప్రమోషన్ చేయించుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి అంత బిజినెస్ ఉందా, ఈవిడ వల్ల అంత బిజినెస్ అవుతుందా అని తను క్వశ్చన్ వేశాడు నా మీద ఒక అతను.
హ్మ్. దాని గురించి మాట్లాడదాం యాక్చువల్లీ.
అయితే నేను డ్యాన్స్ చేయండి ఏది చేయను, మరి ఇప్పుడు డ్యాన్స్ చేయండి మనం ఇది ఎలా స్టార్ట్ చేస్తాం? నువ్వు చేయాల్సింది ఇప్పుడు ఒక స్టెప్.
హ్మ్. నేను చేయాలా?
అక్కడ ఆల్రెడీ అంత వీడియోలు అంతా ఏం చెప్తున్నారు, ఆవిడ డ్యాన్స్ చేయండి ఏ ప్రమోషన్ చేయదు, డ్యాన్స్ చేయండి ఏమీ చేయదు, అండ్ డబ్బులు తీసుకుంది ఏమీ చేయదు అని ఆల్రెడీ అలిగేషన్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి.
అంటే ఇప్పుడు నేను డాన్స్ చేస్తే మీరు నాకు ఇంటర్వ్యూ ఇస్తారా?
అవును, అవును మరి, నేను డాన్స్ చేయండి ఏది చేయనుగా, అలా ఎందుకు చేస్తాం? చేయాల్సిందే కపుల్ డాన్స్ ఇక్కడ.
ఆ కపుల్ డాన్సా? షూర్ చేద్దాం. ఇప్పుడు చేయనా, తర్వాత చేద్దాం?
చేయాల్సిందే.
తర్వాత చేద్దాం తప్పకుండా.
ఓకే, లాస్ట్లో చేద్దాం దాన్ని యాడ్ చేసుకొని.
లాస్ట్లో తప్పకుండా చేద్దాం.
ఓకే.
నేను మాట ఇస్తున్నాను, మన ఇద్దరం ఆ రీల్ని కొలాబరేషన్లో కూడా అప్లోడ్ చేద్దాం. ఓకే.
ఓకే సార్, తప్పకుండా.
అంటే కొలాబరేషన్ యాక్సెప్ట్ చేయరా?
నేను యాక్సెప్ట్ చేస్తాను, మీరు బెదురుకుంటారు.
దానికి కూడా Payment?
Of course payment pay చేయాల్సిందే.
ఓకే.
అంటే వాళ్ళు అంటున్నారు కదా 25,000 తీసుకొని సుష్మా ఏ పని చేయదని.
డన్ డన్. ఆ టాపిక్ కూడా మాట్లాడదాం. ఆ టాపిక్ గురించి యాక్చువల్లీ ఉంది, ఒక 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 పార్ట్లో ఉంది.
ఓకే.
మీరు అంటే ఫేమస్ అవ్వక ముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? అయ్యాక మీ లైఫ్ స్టైల్ ఏం చేంజెస్ వచ్చాయి?
చాలా పెద్ద చేంజెస్ అండి, అది చిన్న చేంజెస్ కాదు.
హ్మ్.
అసలు ఫేమస్ అవ్వకముందు నా పరిస్థితి నా సిచ్యుయేషన్ చాలా ఘోరంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
హానెస్ట్గా చెప్తున్నాను, దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు.
హ్మ్.
ఫైనాన్షియల్గా ఒక స్టేజ్ వరకు బాగానే ఉన్నాం. పాప పుట్టే వరకే తను వర్క్, నేను వర్క్ చేసుకునేవాళ్ళం. నేను పాప పుట్టాక నేను మానేశాను, టీచింగ్ మానేశాను, ఇంట్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో మా హస్బెండ్ తెలిసి తెలియక కొన్ని కమిట్మెంట్స్ ఇవ్వడం వల్ల, అంటే ఇట్లా రొటేషన్ అంటారు కదా ఫైనాన్షియల్గా, సో అందులో లాస్ అయిపోయి మొత్తం రోడ్డు మీదకి వచ్చేసాం.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం రోడ్డు మీదకి అంటే ఎలా అంటే తినడానికి బియ్యం కూడా లేవు.
యాహ్!
నాకు చాలా పెద్ద కాందాన్, మా ఇంట్లో అందరూ వెల్ సెటిల్డ్.
హ్మ్. హ్మ్.
2 సంవత్సరాలు నేను అది ఫేస్ చేశాను.
హ్మ్.
ఎవ్వరు తొంగి కూడా చూడలే మా ఇంటికి, ఎవ్వరు.
హ్మ్. హ్మ్.
సుష్మా ఎలా ఉంది, ఆమెకి ఇద్దరు పిల్లలు, నాకు చిన్న బాబు, ఎవ్వరు చూడలే. మా బాబు ఈవెన్ చిరిగిపోయిన షర్ట్తో స్కూల్కి వెళ్ళాడు. నేను ఇంకా మర్చిపోను నా లైఫ్లో.
హ్మ్.
ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవ్వరూ రాలేదు శివ, ఎందుకు ఎవ్వరు రాలేదు.
ముందుగా.
పక్కింటి ఆవిడ దగ్గర రేషన్ బియ్యం అడుక్కొని మేము పెట్టాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా హస్బెండ్ జాబ్ చేయట్లేడని కాదు, పాపం ఒక్కరోజు కూడా బంక్ కూడా కొట్టాడు, రెగ్యులర్గా వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే అది ఆటో డెబిట్ వల్ల శాలరీ పడగానే ఆటో డెబిట్, రెంట్ ఎలా పే చేస్తాం, రేషన్, ఇవి రెండు అయితే కంపల్సరీ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషికి ఫుడ్ అండ్ షెల్టర్ అది చాలా నీడ్, కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. పక్కా. హ్మ్. హ్మ్.
అది ఎలా తెస్తాం?
హ్మ్.
ఆల్రెడీ ఆయనకు కావాల్సినవన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడికి డబ్బులు తెచ్చేసాడు, అది ఇవ్వడానికి లేదు, ఉన్న సోర్స్ అలా వెళ్ళిపోతుంది, ఏది లేదు.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసా.
హ్మ్.
I think 2 times చిన్నగా పానిక్ అటాక్ కూడా అయింది. నేను 2 టైమ్స్ హాస్పిటల్లో పడ్డా.
హ్మ్.
హాస్పిటలైజ్డ్ అయినా సరే నన్ను ఎవరు చూడడానికి రాలేదు.
హ్మ్.
ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఎలా సర్వైవ్ అవుతుంది ఇలాంటి సిచ్యుయేషన్.
హ్మ్. హ్మ్.
అసలు మా హస్బెండ్ 15 kgs loss అయ్యాడు.
అయ్యో!
మా హస్బెండ్ చబ్బీగా బాగుంటాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అలాగే ఉన్నాడు, ప్రెసెంట్ ఎలా ఉన్నాడో ఆ సిచ్యుయేషన్లో అప్పుడు అలాగే ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చాక ఎంత బక్కగా అయిపోయాడంటే ఆల్మోస్ట్ 15 kgs loss అయిపోయి ఇంతే అయ్యాడు.
ఇష్యూ జరిగింది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్వరూ రాలేదండి. అతనికి పెద్ద కాందాన్ ఉంది, నాకు పెద్ద కాందాన్ ఉంది చెప్పుకోవడానికి, ఎవ్వరూ రాలేరు.
హ్మ్. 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 హ్మ్.
సొసైటీ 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 అని అంటారు. ఏ సొసైటీ వచ్చిందండి?
హ్మ్.
మా నాన్న నలుగురం మేము, ముగ్గురు ఆడపిల్లలు, ఒక తమ్ముడు. ఆయన లారీ డ్రైవర్. నేను పుట్టి ఇప్పుడు 32 ఇయర్స్ అవుతుందా. మా నాన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకోగా నేను చూడలే, కష్టపడుతూనే ఉంటాడు. ఆయన కూడా మాకు ఇప్పటివరకు రేషన్ బియ్యం తెలియదు. మా ఇంట్లో మాకు చికెన్ తెలియదు. అంటే మా నాన్న ఫీలింగ్ ఏంటంటే చికెన్ తినేవాళ్ళు పూర్ పీపుల్, మా పిల్ల మటనే మా ఇంట్లో, mutton chutney, mutton curry, types of pickles అంత బాగా చూసుకున్నాడు. ఆడపిల్లలు కూడా మళ్ళీ అందరం కాన్వెంట్లోనే, పెద్దక్క చిన్నక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళని మంచిగా చదివించాడు. మేము కాన్వెంట్, నాగార్జున గ్రూప్ స్కూల్స్. నేను పుట్టింది పెరిగింది అంతా వనస్థలిపురం. అంత బాగా చూసుకున్నా. మా నాన్నే మాకు రేషన్ బియ్యం పెట్టలే, ఏదో సిచ్యువేషన్ వచ్చింది. కానీ నేను మా పిల్లలకు పెట్టానండి, మర్చిపోలేదు. ఆ సిచ్యువేషన్లో అనిపించింది, what is family, what is society, who are called neighbours, neighbours ఎవరు, సొసైటీ ఏంటి, అసలు ఏంటి, నాకేం అర్థం కాలే. నేను చిన్న పిల్లనండి. ఇప్పుడు కొంచెం ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్కి తిరుగుతున్నా, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్తో ట్రావెల్ చేస్తున్నా, చాలా మంది మాట్లాడితే వింటున్నా, కాబట్టి నాకు తెలిసింది. ఇక్కడ కూడా నీ ముందు కూర్చొని ఏం మాట్లాడాలో నాకు నిజంగా తెలియదు శివ. సచ్ అన్ ఇన్నోసెంట్ ఫెలో నేనైతే. అండ్ ఇప్పటికి నేను కిడ్, ఇప్పటికి నాకు తినిపిస్తేనే తింటా, అంత వరస్ట్ క్యాండిడేట్ నేను. మా ఆయన కూడా ఇప్పటికీ మా పాపని ఎలా చూసుకుంటాడో నన్ను అలా చూసుకుంటాడు. అలాంటిది నేను ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయినా, కంప్లీట్గా డిప్రెషన్. నా లైఫ్ అయిపోయింది అంటే రోడ్ మీద పడ్డాం, ఫైనాన్షియల్గా మొత్తం పోయింది, మా ఆయనకు వచ్చిందంతా పోతుంది, ఎవ్వరు రావట్లేరు, తినడానికి తిండి లేదు, ఏం లైఫ్ ఇది, దేనికోసం బతకాలి అంటే ఇవి వచ్చేస్తున్నాయి ఇంకా థాట్. దాని తర్వాత మెల్లగా నా దగ్గర మా నాన్న నాకు పెళ్ళికి పెట్టిన గోల్డ్ ఉంటుంది కదండి, సో ఆ గోల్డ్ అదంతా అమ్మేసేసి మా ఆయనకున్న చిన్న చిన్న అప్పులు తీసేసి మా ఆయన బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేయించుకున్నాక మళ్ళీ శాలరీ పడింది. సో మెల్లమెల్లగా తిండికి అండ్ నెక్స్ట్ ఈ షెల్టర్కి ఇబ్బంది లేదు,
రోజువారీ ఖర్చులకి అన్నిటికి గడిచిపోతుంది.
అక్కడ వరకు వచ్చేసింది. అక్కడికి ఎవరు రాలేరు ఇంకా. దాని తర్వాత నేను చిన్నగా స్కూల్లో ఇంటి ఎదురుగానే, అంటే పాప చిన్నగా ఉంది కదండి, 2 years బేబీని తీసుకొని జాబ్కి వెళ్ళలేము, పాపని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. దాని తర్వాత ఇంటి ఎదురుగానే నర్సరీ LKG UKG ఉంది. సో ఆ స్కూల్కి వెళ్ళి 12:30 వరకు పాపని తీసుకుని వెళ్ళే పర్మిషన్ ఉంది, వెళ్ళి తీసుకొని రావడం. సో అలా అవి చేస్తూ టిక్టాక్ వీడియోస్ చేసేదాన్ని, టైం పాస్.
టిక్టాక్
టిక్టాక్ నుంచి చాలా ఫేమస్ నేను. బేసిక్గా ఎవరు గుర్తుపట్టర్లే అక్కడ, లావుగా బాగా చబ్బీగా ఉన్నాను. అయితే టిక్టాక్ వీడియో స్టార్ట్ చేసా. దాని తర్వాత టిక్టాక్ పోయింది. ఇక నెక్స్ట్ జాబ్ చేద్దామని నెక్స్ట్ స్టెప్ వేస్తున్నా. ఇన్స్టాగ్రామ్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్ వచ్చాక చాలా మందిని చూస్తూ చూస్తూ అరే నేను చేయొద్దా అండ్ నేను ఇన్స్టాగ్రామ్ రాకముందు అంటే స్టార్ట్ చేసే ముందు కూడా వీళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు నేను లైక్ శారీస్, వాళ్ళు జడ పెద్దగా మంచిగా ఒట్టి ఇదంతా పెట్టుకొని, కానీ అది ఎందుకు చేసినా ఎలా చేసినా అని ఎవరికి తెలియదు.
అది అన్ఎక్స్పెక్టెడ్ ఆ వీడియో?
అన్ఎక్స్పెక్టెడ్.
ఏదో పండగ వినాయక చవితి కదా, వినాయక చవితి కదా.
సో ఇప్పుడు ఎవరైనా ఒక బిజినెస్ చేసే ముందు ఏం ఆలోచిస్తారు శివ?
దాన్ని ఏం చేస్తే లాభం వస్తుంది, ఏం చేస్తే నెంబర్ 1లో ఉంటాం, ఏం చేస్తే మనది ప్రోడక్ట్ కానీ what ever it is జనాలలోకి పోతుంది.
ఏం చేస్తే మనకు లాభం వస్తుంది? నంబర్ ఉంటాం.
సో it's అది సింపుల్ థింగ్. నేను బిఫోర్ ఇన్స్టా స్టార్ట్ చేసే ముందు చూస్తూనే ఉన్నా 1 వీక్ నుంచి కంటిన్యూస్గా ఎవ్వరు కానీ శారీలో మంచి అంటే పెద్ద జడలో అట్లా ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేరు.
వీడియో చేసిన లేరు,
నేను చూసిన. సో నాకేంటంటే ఏదైనా స్టార్ట్ చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అట్లా నాకు నచ్చదు. చేసామా డెఫినెట్గా పర్ఫెక్షన్ ఉండాలి, మనం దేనికోసం చేస్తున్నామో అది రావాలి. సో నేను అట్లా ప్లాన్ చేసుకొని సేమ్ నేను శారీస్లో అలా ముందుకు వచ్చాను, శారీస్ ఫాలో చేయడం. సో వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే నేను ఆ శారీలో ఆ జుట్టు వేసుకొని అలా రీల్ చేసేసరికి అదే నా ఒరిజినాలిటీ అని అనుకుంటున్నారు.
అంటే first impression is
best impression.
అందులోనే అందరూ అదే ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా. ఒకరు మిమ్మల్ని చూసినప్పుడు నేను కూడా అదే ఫిక్స్ అయ్యాను బేసిక్గా.
అదే ఫిక్స్ అయిపోయారు.
అమ్మ అంటే లైక్ వద్దులేండి కానీ బాగుండేవాళ్ళు చూసిన, కానీ చాలా మంది అబ్బాయిలు అట్రాక్ట్ అయ్యారు. మీ 10 మిలియన్లో నాకు తెలిసి ఒక 9 మిలియన్ అబ్బాయిలు చూసుంటారు. అందులో నేను ఒకడిని. <laughs>
శివ. సో అలా. కానీ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ అయింది, హెయిర్ స్టైల్ చేంజ్ అయింది అని చాలా వరకు కామెంట్స్ ప్రెషర్ అంతా దాని గురించే.
దాని గురించి మాట్లాడదాం,
ఓకే, నువ్వేమైనా టాపిక్ తీసావు మళ్ళీ ఇప్పుడు?
నేను తీస్తా. అయితే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో రీల్ చేశారు, వైరల్ అయిపోయారు. మీ హస్బెండ్, మీ అమ్మగారు, మీ అత్తగారు వాళ్ళ రియాక్షన్ ఏంటి వైరల్ అయిపోయాక?
వైరల్ అయిపోయాక, వైరల్ అవ్వకముందు ఏం జరిగిందో చెప్తాను శివ. వైరల్ అయ్యాక everybody says very good, మా పాప, she my daughter. అవ్వక ముందు మా అమ్మ, మా అక్కలు, బీఈడి కంప్లీట్ చేసావు, చదివే, టెట్ రాయి, జాబ్ వస్తుంది, అక్క వాళ్ళు ఇద్దరికి వచ్చేసింది, నీకు రావాలి, నీకు వస్తుంది అది మా అమ్మ గోల్. ముగ్గురు గవర్నమెంట్ జాబులు కొట్టాలా, ఆడపిల్లలు తల ఎత్తుకొని ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మీ సోర్స్ మీకు ఉంటుంది. అమ్మ బాగా ఇవే చదువు చదువు అంటే చదువు అంటే పిచ్చి. సో ఆమెకున్న ఎక్కువ చదువు పిచ్చి వల్లే నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది నిజం చెప్పాలంటే. అంటే రుద్దడం, ఊరికి చదువు, ట్యూషను, రావాలి, తినాలి, పడుకోవాలి, ఇంతే. సో దానివల్ల అంటే ఇది వైరల్ అవ్వకముందు ఏంటంటే ఇంట్లో ప్రెషరు, ఏమని ఎగ్జామ్స్ రాయి, చదువు చదువు. వైరల్ అయ్యాక సర్లే ఏదన్నా చెయ్యి, ఊరికే ఖాళీ కూర్చోకుండా ఆ బద్ధకమన్న పోయిద్ది, నీ ఏదో ఒక పని అయితే చేస్తున్నావు కదా ఊరికే కూర్చోకుండా. సో అక్కడ వరకు వచ్చారు.
అని మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు ఇంకా ఆబ్వియస్గా అంటే ఎప్పుడైతే మనీ జనరేట్ అవుతుందో అప్పటి నుంచి ఎంకరేజ్మెంట్ స్టార్ట్ అయింది. అంతకుముందు అవసరమా, ఎందుకు, ఏం చేయడానికి, బుద్ధిగా చదువుకోవచ్చు కదా, ఇంత కష్టపడి చదివించాడు మీ నాన్న, అంత కష్టపడి దేనికోసం అంటే ప్రతిదానికి ఇంకా నాన్ననే, నాన్న ఇంత కష్టపడ్డాడు దేనికోసం, నాన్న ఇంత కష్టపడ్డాడు. సో నాన్న కూడా చెప్పాడు, చదివేదో చదివితే నీకు యాక్టివ్ అంటే ఇష్టం కదా, అది ఇప్పిస్తా, నీకు ఇది ఇప్పిస్తా. నాన్న ఎరేసేవాడు, నువ్వు ఎన్ని చెప్పు నాన్న, నాకు మనసు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, సో నేను ఏం చేయాలనుకుంటున్నా అదే చేస్తా, ప్లీజ్ నన్ను ప్రెషర్ ఫోర్స్ చేయకండి అని మా నాన్నకి చెప్పాను. సో మా నాన్న లైట్ తీసుకున్నాడు. దాని తర్వాత ఎప్పుడైతే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్కమ్ జనరేట్ అయిందో everybody shut their mouth అంతే.
అందరూ.
నోరు మూసుకున్నారు.
ఓకే.
స్టార్ట్ చేశారు, మంచిగా చేస్తున్నావు చెయ్యి చెయ్యి.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి సపోర్ట్ వచ్చింది.
అంత మంచిగా ఎంకరేజ్ చేశారు. మీ హస్బెండ్ కూడా ఎంకరేజ్ చేసారా?
అవునండి.
ఎందుకంటే మామూలుగా వైఫ్స్‌ని గాని, లేకపోతే ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో ఇలా రీల్స్ చేస్తానంటే చాలామంది అబ్బాయిలు రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఎందుకు ఇవన్నీ చేయడం, ఎందుకు మనం <smacks lips> అందరూ చూడడం, మనం ఇలా తీసుకొని వెళ్ళిపోదాం కదా జర్నీ అని అంటుంటారు కదా! అలాంటి మాటలు రాలేదా మీకు?
ఇప్పటి వరకు అనలేడండి.
ఎవరు అనలే.
ఇప్పటి వరకు అనలేరు.
ఎంకరేజ్ అంటే మిమ్మల్ని <smacks lips> సపోర్ట్‌గా ఉన్నారైతే బాగా.
ఫుల్ సపోర్ట్.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ఫేస్ చేసి వచ్చిన కొన్ని సిచ్యుయేషన్స్ అట్లా మార్చినేమో నేను అనుకుంటానండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తను ఒక రోజు ఉంది, తనకు తెలుసు, ఈ వీడియో చూస్తాడు కదా కంపల్సరీ, తనకు తెలుసు ఒక రోజు నడి రోడ్డు మీద పడ్డాడు, ఇద్దరు పిల్లలు ఒక పెళ్ళాం నడి రోడ్డు మీద పడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు వాళ్ళకి ఫుడ్ ఎవరు పెట్టారు? ఆ రోజు ఒకవేళ పక్కింటి ఆవిడ అదే బియ్యం దానం చేయకపోతే ఆ పరిస్థితి ఏంది ఆ రోజు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము ఆ రోజులు గుర్తున్నాయి కాబట్టేమో మరి ఏంటో నాకు తెలియదండి.
హ్మ్. హ్మ్. <clears throat>
మా హస్బెండ్ అయితే ఇప్పటివరకు ఇది ఎందుకు ఇలా ఎందుకు, ఆహా
మరి హ్మ్. మరి ఇప్పుడు ఆ పక్కింటావిడ మీకు రైస్ ఇచ్చి హెల్ప్ చేసారు కదా! ఆమెకి మీరేమైనా చేసారా?
లేదు, బట్ we are friends.
హ్మ్.
చాలా నన్ను ఏమంటారండి డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చిందండి. వైఫ్ అండ్ హస్బెండ్ మంచి నైబర్స్, గీత అండ్ విశ్వాని.
హ్మ్. హ్మ్.
సో మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళు software plus bank employee.
Okay.
And వాళ్ళు నేను ఏడిస్తే, అంటే నేను ఏడిస్తే కూడా ఎలా ఏడుస్తానంటే అలా కాదు,
హ్మ్. ఆ!
అంటే నా పిల్లలకి ఏదో కావాలి అది లేదు అంటే ఉరికొచ్చేవాళ్ళు.
ఆ! ఆ!
పాపం ఎందుకు చెప్పాలండి, ఉరికొచ్చి ఇది చాలా చిన్న ప్రాబ్లమ్ మా, మీ ఆయన ఫేస్ చేస్తే చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ, నువ్వు దాన్ని పెద్దగా అనుకుంటున్నావు, చిన్నగా అయిపోతుంది, నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్పి వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి.
ఆ! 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 ఆ!